Hi all of you, welcome back to Manasvi Collections. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే డైలీ నేను పెట్టే జ్యువెలరీ వీడియోస్ అయితే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో జ్యువెలరీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు డైలీ అప్డేట్స్ వాట్సాప్ లింక్ కావాలన్నా కూడా యూట్యూబ్ ఛానల్ బయోలో ఉంటుంది లింక్. లింక్లో జాయిన్ అయినట్టయితే మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. సో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. జ్యువెలరీ అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. బుకింగ్ చేసుకునే ప్రాసెస్ ఏంటి అంటే, మీరు ఇందులో ఏ జ్యువెలరీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి డిస్ప్లే పైన ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. So full address details and amount pay చేస్తే ఆర్డర్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. సో నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. మన ఛానల్లో అయితే గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది. వీడియో కంప్లీట్గా చూసి లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి వన్ పర్సన్కి అయితే వీడియో షేర్ చేసినట్టయితే నెక్స్ట్ వీడియోలో అయితే వాళ్ళకి విన్నర్ని అయితే అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం 50 లైక్స్ అయితే రావాలి కంపల్సరీ. అందులో నుండి ఒక విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తాను. సో మన జ్యువెలరీ కలెక్షన్స్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. సో డెలివరీ టైం 7 to 10 days ఉంటుంది. మంచి black bead collections, ear ring collections అయితే ఈరోజు వీడియోలో అయితే చూపించాను. సో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. చాలా చాలా బాగుంటాయి, క్వాలిటీ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మీకు డిస్పాచ్ అయినాక ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. చాలా చాలా బాగున్నాయి చూడండి జ్యువెలరీ కలెక్షన్స్ అయితే. కాంబోస్ అయితే ఆఫర్లో ఉంటాయి. సో మీకు ఆఫర్ ప్రైస్ కూడా నేను షార్ట్ వీడియోలో అప్డేట్ చేస్తూ ఉంటాను. డైలీ అప్డేట్స్ కోసం అయితే వాట్సాప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. సో మంచి beads collections, combo sets, black beads, బుట్టా సెట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో ఈ కాంబో సెట్ అయితే జస్ట్ 1250 ఉంటుంది. 3 piece set. Black beads అయితే 499 రూపీస్, ఇయర్ రింగ్స్ కూడా 499 రూపీస్. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంపల్సరీ ప్రైస్ మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే జస్ట్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. మంచి మంచి లేటెస్ట్ మోడల్ అయితే డైలీ డైలీ వీడియోలో అప్డేట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ అయితే చేయడం మర్చిపో. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ లింక్లో జాయిన్ అయినట్టయితే లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి వన్ పర్సన్కి షేర్ చేసినట్టయితే వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో అయితే నేను విన్నర్ని వీడియో తీసి వాళ్ళకి అయితే గిఫ్ట్, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే పంపిస్తాను. సో చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. క్వాలిటీ విషయంలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. మంచి నక్షి మోడల్లో ఉన్న ఈ బీడ్స్ కలెక్షన్ అయితే చూడండి ఎంత బాగుందో. లాంగ్ హారం ప్రజెంట్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ సెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మంచి బీడ్స్ అండ్ నక్షి మోడల్ లక్ష్మీ హారం సెట్ చాలా బ్రైడల్ కలెక్షన్ లాగా చాలా చాలా బాగున్నాయి చూడండి. మంచి హెవీ లుకింగ్తో అయితే చాలా చాలా బాగుంది సెట్. నచ్చితే అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you all of you.